Hi friends, welcome to I V L Academy. ఈరోజు Among వర్సెస్ Between మధ్య డిఫరెన్సెస్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చాలామంది ఈ రెండింటిని ఎలా వాడాలో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ముందుగా రెండు వస్తువుల మధ్య లేదా ఇద్దరు వ్యక్తుల మధ్య సంబంధాన్ని తెలిపేటప్పుడు Between అనే పదం వాడాలి. ఉదాహరణకు, She sat between Ram and Sita. ఆమె రామ్ మరియు సీత మధ్యన కూర్చున్నది. Between Ram and Sita. అలాగే the agreement is between the two companies. రెండు కంపెనీల మధ్య ఒప్పందం కుదిరింది లేదా రెండు కంపెనీల మధ్య ఒప్పందం ఉంది. ఇద్దరు వ్యక్తులు లేదా రెండు వస్తువుల మధ్య తేడాను తెలిపేటప్పుడు Between అనే పదం వాడాలి. అలాగే Among అనే పదాన్ని ముగ్గురు లేదా అంతకంటే ఎక్కువ మధ్య తేడా చెప్పేటప్పుడు Among అనే పదం వాడుతూ ఉండాలి. ఉదాహరణకు, ఆమె విద్యార్థుల మధ్య కూర్చుంది. She sat among the students. అంటే ముగ్గురు కంటే ఎక్కువగా ఉన్నప్పుడు Among అనే పదం వాడాలి. అలాగే distribute the sweets among children. పిల్లలందరికీ ఈ స్వీట్స్ పంచు అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. Distribute the sweets among children అంటే ముగ్గురు కంటే ఎక్కువగా ఉన్నప్పుడు Among అనే పదం వాడాలి. ఇద్దరు వ్యక్తులు లేదా రెండు వస్తువుల మధ్య భేదం తెలిపేటప్పుడు Between అనే పదం వాడుతూ ఉండాలి.